ఈ భూమి దేవునిది అనే విషయాన్ని 24వ కీర్తన 1వ వచనం మనకు బోధిస్తూ ఉంది. అయితే ఈ భూమి దేవునిది అని ఎంతమంది గ్రహిస్తారో వారందరిలో ఈ వాదన లేకుండా పోతుంది. ఏంటి ఆ వాదన అంటే, ఈ లోకంలో జరుగుతున్న చాలా చెడ్డ కార్యాలు, హత్యలు, గొడవలు, ఒకరిపై ఒకరు అసూయలు, కక్షలు, ఇలాంటివి ఎన్నో మన కుటుంబాల్లో ఇరుగు పొరుగు వారి మధ్య జరుగుతూ ఉంటాయి కదా. వాటిలో చాలా భాగం భూమికి ముడివేయబడి ఉంటాయి. ఆ వ్యక్తి నా భూమిని ఆక్రమించుకున్నాడు అని, లేకుంటే నా పొలంలో కొంత భాగాన్ని ఆక్రమించుకున్నాడు, లేకుంటే నాకు రావాల్సిన భూభాగాన్ని నాకు ఇవ్వట్లేదు అను, ఇలా ఏదైనా ఒకటి భూమి చుట్టూనే తిరుగుతూనే ఉంటుంది కదా. కానీ భూమి దాని సంపూర్ణతయు దేవుందే అని మనం అర్థం చేసుకున్నప్పుడు ఈ భూమికి నిజమైన యజమాని దేవుడే. మనము జస్ట్ టెనెంట్స్ మాత్రమే, అంటే అద్దెదారులం మాత్రమే. ఈ భూమి మనం కొనుక్కున్న ఇంకొక వ్యక్తికి అమ్ముకున్నా కానీ, ఇంత భూమి ఉంది, ఇంత స్థలం ఉంది అని చెప్పుకున్నా కానీ దీనికి నిజమైన యజమాని దేవుడే. ఇది మనకు అర్థమైతే దీనికి నిజమైన యజమాని దేవుడు అయినప్పుడు మనం గమనిస్తే, ఒక భూభాగం మనది అయినప్పుడు, ఇల్లు లేకుంటే ఏదైనా ఒక స్థలం మనది అయినప్పుడు, చాలాసార్లు మనకి అది ఎవరికైతే రెంట్కి ఇచ్చామో వాళ్ళు సరిగ్గా దాన్ని చూసుకోకుండా ఉన్నప్పుడు వాళ్ళ మీద మనకు చాలా కోపం వస్తుంది. వాళ్ళని ఖాళీ చేసి వెళ్ళిపోమంటాం కదా.